మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఈ ఉదయకాలంలో శుభవందనాలు తెలియజేస్తున్నాను. ప్రియా దేవుని బిడ్డలారా, ప్రభువారు ప్రతిదినము మన ఎడల ఆయన కృప వాత్సల్యత అధికముగా ఉంచుట వలన మనం సజీవులమై ఉన్నాం. ప్రతి దినము దేవుని మీద ఆధారపడవలసిన వారము. దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథము నుండి ఇరవయవ కీర్తన నాలుగవ వచనంలో కీర్తనాకారుడు ఈ విధంగా అంటూ ఉన్నాడు: నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక. దేవుని బిడ్డలారా, మన హృదయంలో ఎన్నో కోరికలు ఉంటాయి. ఒక్కొక్కరి హృదయంలో అనేక కోరికలు, ఒకరి కోరికలు మరొకరికి భిన్నముగా ఉంటాయి. మనిషి ప్రతిరోజు ఉదయము కోరికలతోనే ఆ దినాన్ని ప్రారంభిస్తాడు. మన హృదయంలో ఉన్న కోరికలు మన జీవితంలో నెరవేరకపోయేసరికి మనకు బాధ కలుగుతూ ఉంటుంది. కొంతమంది కోరికలు కేవలము కోరికలుగానే మిగిలిపోతాయి. అయితే దేవుడు మన జీవితంలో కోరికను నెరవేర్చువాడు. స్తోత్రం, హల్లెలూయా. అందుకే భక్తుడు అంటున్నాడు, నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచును. చూసారా, మన కోరికలను ఆయన సఫలం చేస్తాడు అని దేవుని లేఖనం స్పష్టంగా రాయబడింది. అవును, దేవుని పిల్లలమైన మన జీవితంలో దేవుడు కోరికలను సఫలము చేస్తాడు. సఫలము చేసి మనకు సంతోషమును అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. కోరికలు అంటే ఇహ సంబంధమైన కోరికలు ఉన్నాయి, పరసంబంధమైన కోరికలు ఉన్నాయి. ఒక ఆత్మీయుడు లేక ఆత్మీయురాలు పరసంబంధమైన కోరికలను కలిగి ఉన్నప్పుడు వారి అక్కరలన్నింటినీ దేవుడు తీరుస్తాడు. అనేకులు అనవసరమైన కోరికలు కలిగి ఉంటారు. వాక్యమునకు విరుద్ధమైన కోరికలను కూడా కలిగి ఉంటారు. మన కోరికలు మంచి వాటికి సంబంధించినవై ఉండాలి, కానీ అవి పాపమునకు సంబంధించినవై ఉండకూడదు. ఆ కోరికలు శాపమునకు సంబంధించినవై ఉండకూడదు. మన జీవితంలో మనం ఏం చేస్తామంటే ఏవేవో కోరుకుంటూ ఉంటాం. అయితే కోరుకున్నవన్నీ ఆయన ఇస్తాడు అని అనుకోకూడదు. అందులో మంచి కోరికలు ఉన్నాయి, చెడు కోరికలు ఉన్నాయి. దేవుడు మన కోరికలన్నీ తీరుస్తాడు అనేది కాదు, కానీ ఆయన ప్రతి అక్కరలన్నిటినీ తీరుస్తాడు. హల్లెలూయా. అవును ప్రియ దేవుని బిడ్డ, ఒక విషయాన్ని గుర్తించాలి.
మన పిల్లలు సైకిల్ త్రొక్కే వయసు అనుకుందాం. ఆ వయసులో స్కూటర్ నడుపుతాను అంటే ఇస్తామా? ఇవ్వం కదా. పిల్లలకు స్కూటర్ నడపాలని కోరిక ఉంటుంది. అయితే పిల్లలు కోరుకున్నంత మాత్రాన మనం ఇస్తామా? ఎప్పుడు వారి కోరిక తీర్చాలో మనకు బాగా తెలుసు. అలాగనే ఎప్పుడు ఏమి ఇవ్వాలో, ఎప్పుడు మన కోరికను తీర్చాలో మన దేవుడైన యేసయ్యకు బాగా తెలుసు. అందుకే మనము ఆయన సన్నిధిలో మోకరించి ఆయనకు మన కోరికను చెప్పినప్పుడు మన కోరిక న్యాయమైనది అయితే, అది అవసరమైతే ఆయన తగిన సమయంలో మన కోరికను తప్పకుండా మరువకుండా తీరుస్తాడు. స్తోత్రం, హల్లెలూయా. అనేకులు కోరుకుంటూ ఉంటారు, దేవుడు నాకు అది చేయాలి, ఇది చేయాలి అని. కానీ వారు దేవుని యందు భక్తితోనూ భయముతోనూ జీవించరు. దేవునికి వారి జీవితంను సమర్పించరు. అవసరాన్ని బట్టి అడగరు. అవసరం లేని అన్ని లిస్టు తయారు చేసుకుని దేవుణ్ణి అడుగుతారు. మందిరానికి వస్తూ ఉంటారు, ప్రార్థన చేస్తూ ఉంటారు, కానీ వారి కోరిక మాత్రం తీర్చబడదు. కారణం, దేవుని యందు భయము లేని జీవితము, భక్తి లేని జీవితం. అయితే ఆయన యందు భయభక్తులు కలిగిన జీవితమును జీవిస్తూ దేవుణ్ణి అడిగినప్పుడు తప్పకుండా మన కోరికలు ఆయన నెరవేరుస్తాడు. హల్లెలూయా. నూట నలభై ఐదవ కీర్తన పంతొమ్మిదవ వచనములో, తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర్ర ఆలకించి వారిని రక్షించును. సొలొమోను భక్తుడు అంటాడు సామెతల గ్రంథం పదకొండవ అధ్యాయము ఇరవై మూడవ వచనములో, నీతిమంతుల కోరిక ఉత్తమమైనది, భక్తిహీనుల ఆశ అహంకారయుక్తమైనది. అవును ప్రియ దేవుని బిడ్డలారా, నీవు నీతిగా యథార్థంగా జీవిస్తే నీవు అడుగుతుంది ఉత్తమమైనది కనుక దేవుడు తప్పకుండా ఇస్తాడు. సామెతల గ్రంథం పదమూడవ అధ్యాయం పన్నెండవ వచనంలో, కోరిక సఫలము కాకుండా చేత హృదయము నొచ్చును. అవును, నీవు దేవునికి ఇష్టముగా అవసరాన్ని బట్టి అడగకుండా ఏదేదో అడుగుట వలన, అది పొందకపోవటం వలన నీ హృదయం నొచ్చుకోవచ్చును. అయితే అదే వచనం అంటున్నాడు, సిద్ధించిన మనోవాంఛ జీవవృక్షం. చూసారా, దేవుని యందు భయభక్తులు కలిగిన జీవితమును మనం జీవించాలి. ఇంటిలో పిల్లలు తల్లిదండ్రులు చెప్పిన మాటను వింటూ ఉంటే పిల్లలు ఏది అడిగినా ఇస్తాము కదా, తప్పకుండా వారి కోరికను తీరుస్తాము కదా. కారణం, తల్లిదండ్రులు చెప్పిన మాటను వింటున్నారు గనుకనే వారికి అవసరమైంది, వారి కోరికను తప్పకుండా తీరుస్తాం. మరి మనం దేవుని యందు భయము భక్తి కలిగి ఆయన చెప్పిన మాటను వింటూ ఉంటే తప్పకుండా ఆయన మన కోరికను తీరుస్తాడు. ఆయన మాటను వినేవారి మాటలు దేవుడు వింటాడు. దేవుని యందు భయము లేకుండా భక్తి లేకుండా జీవిస్తూ, కోరికలు ఉన్నాయని ఇష్టం వచ్చినట్లు జీవిస్తూ, కోరికలు తీర్చబడాలని కోరుకుంటే చివరికి కోరికలు తీర్చబడకపోతే దేవుడు లేడు, ఏమీ లేడు అని దేవుని మీద అలిగేవారు కూడా చాలామంది ఉన్నారు. నా ప్రియ సహోదర సహోదరి, ఏ విషయంలో దేవుడు నీ కోరికను తీర్చాలని కోరుకుంటున్నావు? దేవుడు నీ జీవితంలో ఎలాంటి కోరికలను నెరవేర్చాలని కోరుకుంటున్నావు? ఎంతకాలం నుండి మీరు మీ మనసులో కోరికలతో ఉన్నారు, ఇంకా తీర్చబడడం లేదా? కలవరపడకండి, తగిన సమయం వస్తుంది. తప్పకుండా ఆయన మీ కోరిక నెరవేరుస్తాడు. ఆయన కోరికలను సఫలం చేస్తాడు. అయితే ఆయన యందు భయభక్తులు కలిగి జీవించడం నేర్చుకోవాలి. తప్పక కోరికను దేవుడు నెరవేరుస్తాడు. నీ ఎలాంటి పరిస్థితులైనా సరే నీకు అవసరమైనడు తప్పకుండా తగిన సమయం ఉంది దేవుడిని కలగజేస్తాడు. ఈ దినమే మీ కోరికను ఆయన సఫలము చేయునుగాక. దేవుడు మిమ్ములను ఆశీర్వదించునుగాక. మీ ప్రతి అవసరత క్రీస్తులో తీర్చబడునుగాక. ఆమెన్.